హాయ్ ఫ్రెండ్స్, welcome to నేను నా పుస్తకాలు. అందరూ ఎలా ఉన్నారండి? నేను వీడియోస్ చేసి చాలా రోజులైపోయి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల దాదాపుగా వీడియోస్ చేయడం ఆపేశాను. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్స్ పెడుతూ వచ్చినా వాటికి కూడా టైం లేక మధ్యలోనే ఆపేశాను. మళ్ళీ ఇన్ని రోజులకి మరొక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా పాత పుస్తకాలేనని మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య పాత పుస్తకాలను వినేవాళ్ళు చదివేవాళ్ళు బాగా తగ్గిపోయినట్టుగా అనిపించింది. అందుకే వాటిని చదవాలన్నా వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ నాకు కూడా పూర్తిగా పోయింది. అందుకే ఈసారి పాత పుస్తకంతో కాకుండా ఒక మంచి కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను చదివే కథ ప్రతిలిపిలో రైటర్ అయిన Snmr Sridhar గారి మరో కొత్త కథ. ఆ స్టోరీని డైరెక్ట్గా ఇక్కడే స్టార్ట్ చేశారు. ఇక నుండి ఈ కథ మన ఛానల్లోనే రోజుకి ఒక అప్డేట్ చొప్పున పోస్ట్ అవుతుంది. ఈ కథ మీద నాకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ కథని మరెవరూ ఉపయోగించుకోవడానికి లేదు. కాబట్టి ఎవరైనా ఈ కథని మరో ఛానల్లో యూజ్ చేస్తే దయచేసి ఇన్ఫామ్ చేయగలరు. కాబట్టి Snmr Sridhar గారి రచనలను ఇష్టపడేవాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంతకీ కథ పేరు మీకు చెప్పలేదు కదా. ఈ కథ పేరు ఈ రాధ కృష్ణార్పణం. నాకు ఆల్రెడీ స్టోరీ చెప్పారు, నాకైతే చాలా బాగా నచ్చింది. కాబట్టి ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వచ్చేస్తుంది. Snmr Sridhar గారి ఈ రాధ కృష్ణార్పణం మొదటి భాగం. మొదటగా ఈ స్టోరీకి డిస్క్లైమర్ ఇచ్చారండి. అదేంటో మనం కూడా విందాము. ఈ స్టోరీకి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఇది కేవలం చదవడానికి మాత్రమే, అంతేకాని నా అనుమతి లేకుండా నా కథలని కానీ కథాంశాన్ని కానీ యూట్యూబ్లో కానీ మరే ఇతర సోషల్ మీడియాలో కానీ లేదా వెబ్ సిరీస్లుగా కానీ మరే విధంగానైనా పోస్ట్ చేయడానికో ఇంకే విధంగానైనా ఉపయోగించడానికో వీల్లేదు. తెలిసి చేసినా తెలియక చేసినా అది చట్టం రీత్యా నేరం. నా పర్మిషన్ తీసుకోకుండా అలా చేసిన వాళ్ళ మీద రిపోర్ట్ చేయడమే కాక నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను. అనగా లీగల్ నోటీస్ పంపించి దాని ద్వారా భారీ మొత్తంలో పెనాల్టీ వసూలు చేయడం జరుగుతుంది. కనుక దయచేసి అటువంటి పనులు చేయవద్దని మనవి. ఇది రైటర్ గారు ఇచ్చిన హెచ్చరిక అండి. కాబట్టి ఇలా ఎవరూ చేయడానికి ట్రై చేయొద్దు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం.
రెండు వేల తొమ్మిది కడప జిల్లా ఆర్టీసీ బస్టాండ్. తెల్లవారుజామున నాలుగు గంటల సమయం. సంజు, సంజు లేనాన్నా, ఊరు వచ్చేసింది అంటూ మత్తుగా నిద్రపోతున్న పదహైదేళ్ల సంజయ్ కృష్ణని లేపుతున్నాడు గిరిధర్. అప్పుడే వచ్చేసిందా నాన్నా? అవును సంజు, త్వరగా లే అంటూనే తన కూడా తెచ్చిన చిన్న బ్యాగ్ని పైనుండి తీసుకుని నిద్రమత్తులో తూగుతున్న కొడుకు చేతిని పట్టుకుని బస్ దిగాడు గిరిధర్. నాన్నా, ఇంకా చీకటిగానే ఉంది, ఇప్పుడు ఎలా వెళ్తాం? నిజమే, ఇప్పుడు ఆటో పట్టుకుని వెళ్ళినా అడ్రస్ కనుక్కోవడం కష్టమవుతుంది. ఒక పని చేద్దాం, తెల్లారే వరకు ఇక్కడే ఉండి తర్వాత బయలుదేరదాం. నువ్విలా పడుకో నాన్నా అంటూనే ఓ బెంచ్ మీద కూర్చొని కొడుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని తాను బెంచ్ మీద వెనక్కి వాలాడు గిరిధర్. ఆగకుండా మోగుతున్న బస్సు సౌండ్లకి ఉలిక్కిపడి నిద్రలేచిన గిరిధర్కి ఎప్పుడో తన స్నేహితుడు బహుమతిగా ఇచ్చిన వాచ్లో మసక కళ్లతో టైం చూసిన అతడికి అప్పటికే ఎనిమిది గంటలు దాటి చూపిస్తుంది వాచ్. సంజు లేనన్నా అంటూనే తన బ్యాగ్ని భుజానికి తగిలించుకుని కొడుకుని బలవంతంగా లేపి బస్టాండ్ బయటికొచ్చాడు గిరిధర్. ఒక ఆటో ఎక్కి మామిళ్లపల్లి వెళ్ళాలని చెప్పి కొడుకుతో ఆటోలో కూర్చున్నాడు. దారి పొడుగునా ఒకప్పటి జ్ఞాపకాలు మనసుని తొలిచేస్తుంటే ఆలోచనతో కళ్ళు మూసుకొని ఆటోలో వెనక్కి వాలాడు గిరిధర్. ఈ ఊరు కేవలం తనకి ఆశ్రయమిచ్చిన ఊరే తప్ప తన సొంత ఊరు కాదు. ఎప్పుడో తన చిన్నతనంలోనే బతుకు తెరువు కోసం ఈ మామిళ్లపల్లికి ఊరికి చేరారు గిరిధర్ కుటుంబం. ఇక్కడ తనకంటూ అయిన వాళ్ళెవరూ లేకపోయినా వెలకట్టలేని మురళి స్నేహం మాత్రం ఇక్కడ దొరికింది. మురళి తన స్నేహితుడు. ఇద్దరి అభిప్రాయాలు ఒక్కడవడంతో తెలియకుండానే ప్రాణ స్నేహితులుగా మారారు. మురళి కుటుంబం కూడా గిరిధర్ని ఇంట్లో మనిషిగా చూసుకునేవాళ్ళు. కాలక్రమంలో ఇద్దరికీ పెళ్లిళ్ళై నలుగురు ఒక్క కుటుంబంగా కలిసి మెరిగారు. అక్కడ ఇక్కడ పనిచేసుకుంటున్న గిరిధర్ కష్టాన్ని చూడలేక తనే పెట్టుబడి పెట్టి ఒక హార్డ్వేర్ షాప్ కూడా పెట్టించాడు మురళి. మురళినే కాదు, అతని భార్య శ్యామల కూడా తనని సొంత అన్నగా చూసేది. దానికి తోడు అప్పట్లో వాళ్ళకి పిల్లలు లేకపోవడంతో వీళ్ల పిల్లల్ని సొంత పిల్లల్లా చూసుకునేవాళ్ళు. మొదట్లో హార్డ్వేర్ షాప్ బాగానే జరిగినా కొద్ది రోజులకి నష్టాల్లో కూరుకుపోయింది. ఇంకా మురళి దగ్గరే ఉండి తన దరిద్రాన్ని వాళ్ళకి అంటించలేక షాపుని అమ్మేసి ఆ డబ్బుని మురళికి ఇచ్చి భార్యా పిల్లలతో సిటీకి బయలుదేరాడు గిరిధర్. ఆ రోజు జరిగిన సంఘటన ఇప్పటికీ తన కళ్ల ముందు మెదులుతూనే ఉంది. నా మాట వినుగిరి, కష్టమో నష్టమో ఇద్దరం కలిసే పంచుకుందాం. నీతో మర వ్యాపారం పెట్టించే బాధ్యత నాది. ఆ సిటీల్లో పిల్లల్ని వదిన్ని తీసుకెళ్లడం అంత మంచిది కాదని ఎంతో నచ్చజెప్పాడు మురళి. అవునన్నయ్య, ఆయన చెప్తుంది నిజం. పిల్లలింకా చిన్నపిల్లలు, అక్కడ మీకు ఎవరు తెలుసని వీళ్ళని కూడా తీసుకెళ్తున్నారు.
బాధగా, లేదు మురళి, నేనొక నష్టజాతకుణ్ణి. నేనెక్కడుంటే అక్కడ దరిద్రమే తప్ప సంతోషం ఉండదు. ఎంతో కష్టపడి మురళి నాతో సం షాప్ పెట్టిస్తే అది కూడా నష్టాల్లోనే కూరుకుపోయింది. ఇంకా ఇక్కడే ఉండి మళ్ళీ మీకు భారంగా మారడం నాకిష్టం లేదు. సిటీలో అయితే ఏదో ఒక పని దొరక్కపోదు, అందుకే వెళ్తున్నాను. అదేంటి గిరి అలా అంటావు? నువ్వు నాకు భారమని నేనే రోజైనా అన్నానా? నీ మంచి మనసు నాకు తెలుసు మురళి, కానీ నాకిష్టం లేదు. బతుకు తెరువు కోసం ఏ ఊరొచ్చిన నన్ను స్నేహితుడిగా ఆదుకున్న నీ మేలు ఎప్పటికీ మర్చిపోను. కానీ అక్కడెక్కడుంటావురా? అన్నీ బాగుంటే నీకు ఏ విషయం ఫోన్ చేసి చెప్తానని తన భార్య రమని ముగ్గురు పిల్లలను తీసుకుని బెంగుళూరు బస్సెక్కాడు గిరిధర్. ఇంతలో ఆటో హారన్ విని కళ్ళు తెరిచాడు గిరిధర్. రూపన్నదే లేకుండా మారిపోయిన ఊరిని చూస్తూ ఆటోవాడికి వంద రూపాయలిచ్చి కొడుకుతో ఊర్లోకి నడుస్తున్నాడు. కాలంతో పాటు వచ్చిన మార్పులు ఆ ఊర్లో స్పష్టంగా కనిపిస్తూ ప్రతి ఇల్లు కొత్త మార్పును సంతరించుకుంటే తను చూస్తుంది మామిళ్లపల్లేనా అన్న అనుమానం కలిగింది గిరిధర్కి. తెలిసిన ఊరే కావడంతో అలవాటుగా మురళి ఇంటికి వచ్చేసిన గిరిధర్కి ఆ ఇల్లు మాత్రం ఏమాత్రం మారకుండా అలానే ఉండడం ఆశ్చర్యాన్ని కలిగించింది. నాన్న, మామయ్య వాళ్ళ ఇల్లు ఇదే కదా? అవును నాన్న, పద వెళ్దాం అంటూనే మురళి అని పిలుస్తూ లోపలికి అడుగుపెట్టారు ఇద్దరు. ఇంతలో కొద్దిగా వాడిపోయిన గులాబీ పూల మాలొకటి ఫోర్స్గా వచ్చి సంజయ్ మెల్లో పడింది. ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకుని అటువైపు చూస్తే ఆరేళ్ల చిన్న పాప అతి కష్టంగా వాకిలి చిమ్ముతుండడం చూసి పాప అని పిలిచాడు గిరిధర్. ఆ అంటూ వెనక్కి తిరిగిన పాప ఎవరు కావాలండి అంటుంటే మావాడి మెల్లో దండేసింది నువ్వేనా తల్లి అన్నాడు గిరిధర్. నేనే, కానీ పడేద్దామని విసిరేశాను, మీ మెల్లో పడింది అంటూ అమాయకంగా చెప్తుంటే ఇద్దరూ నవ్వుకున్నారు. సరే కానీ ఇక్కడ మురళి అని, ఆ మా నాన్నే లోపలున్నాడు రండి అంటుంటే సంతోషంగా మురళి కూతురువా నువ్వు అన్నాడు గిరిధర్. అవును అంటూనే నాన్నా నీకోసం ఎవరో వచ్చారు అంటూ లోపలికి పరిగెడితే తన వెనకే గిరిధర్ మెల్లో పడిన మాలని బయటకు తీస్తూ సంజయ్ ఇద్దరూ లోపలికి వెళ్లారు. నాన్నా నీకోసం వీళ్ళొచ్చారు అంటూ పాప చూపిస్తుంటే ఎవరు అంటూ అటువైపు చూసిన మురళి మూసుకుపోతున్న కళ్ళని కష్టంగా తెరిచి గిరి అంటూ సంతోషంగా పైకి లేచాడు. శరీరం అస్థపంజరంగా మారిపోగా వయసుకు మించిన వార్ధక్యత మురళిలో కనిపిస్తుంటే తను చూస్తుంది మురళినేనా అని ఒకింత అనుమానానికి గురయ్యాడు గిరిధర్. దగ్గుతూ గిరి ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా అడుగుతున్న స్నేహితుని చూసి కన్నీళ్లతో పరుగున వెళ్ళి అతన్ని హత్తుకున్నాడు గిరి. ఏంట్రా ఇలా అయిపోయావు, ఒంట్లో బాలేదా?
అలాంటిదేలే, కానీ నువ్వెలా ఉన్నావు? నా సంగతి కాదు, నీ గురించి చెప్పు. ఎలా ఉండేవాడివి ఇలా అయిపోయావేంటి? ఇంతలా బాగలేకపోతే హాస్పిటల్లో చూపించకుండా ఏం చేస్తున్నావు? అసలు శ్యామల ఎక్కడుంది అంటూ చుట్టూ చూసిన అతనికి గోడ మీద శ్యామల ఫోటోకి దండ వేసి ఉండడం చూసి ఆశ్చర్యంగా, మురళి, శ్యామల శ్యామల నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయిందిరా, అందుకే నేను ఇలా అయిపోయాను. అసలేం జరిగింది మురళి? ఏముంది, పిల్లలు కావాలన్న ఆశతో ఈ పాపని నా చేతిలో పెట్టి నాకు శాశ్వతంగా దూరమైపోయింది శ్యామల. అంటే డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ వచ్చి తను చనిపోయింది గిరి. అప్పటి నుండి ఇదిగో నా పాపని ప్రాణంగా చూసుకుంటూ బతుకుతున్నాను. కానీ శ్యామల గురించి ఆలోచిస్తూ మనోవ్యాధితో మంచాన పడ్డాను అంటుంటే తండ్రి ఒళ్ళో కూర్చున్న పాపని దగ్గరికి తీసుకుని, నీ పేరేంటమ్మా? రాధిక అండి. అండి కదమ్మా, మామయ్య అని పిలు. నవ్వుతూ, సరే మామయ్య, నా కోడలు బంగారు తల్లిలా ఉందిరా, అచ్చం శ్యామల పోలికే. నాకు మిగిలిన ఒకే ఒక బంధం తనేరా అంటూ సంజయ్ని చూసిన మురళి, ఈ బాబు నా కొడుకు సంజయ్. ఏంటి మన సంజునా అంటూ ఇలా రా నాన్న అని ఆప్యాయంగా తడుముతుంటే, నా చేతులతో పెంచాన్రా నిన్ను, ఎంత పెద్దవాడివైపోయావో సన్నగా నవ్వి ఊరుకున్నాడు సంజయ్. రాధి, మామయ్య వాళ్ళకి మంచినీళ్లు తెచ్చి అవ్వని నేను రమ్మన్నానని చెప్పు అనడంతో సరే నాన్న అంటూ ఇద్దరికీ మంచినీళ్లు తెచ్చి వెళ్ళబోతూ పావడా తట్టుకుని పడబోయింది రాధిక. జాగ్రత్త పడిపోతావు అంటూనే తనని పట్టుకున్నాడు సంజయ్ కృష్ణ. ఈ లంగాని ఇలా పట్టుకుని నడువు అని చెప్పి అలాగే అంటూ చెంగున బయటికి పరిగెట్టింది రాధిక. ఎవరు? గిరీశమా, ఎప్పుడొచ్చావురా? రమా పిల్లలు అందరూ బాగున్నారా? చాలా రోజులైంది నిన్ను చూసి అంటూ లోపలికొచ్చింది మురళికి దూరపు బంధువైన ముసలమ్మ. బాగానే ఉన్నాను పెద్దమ్మ, మీ అందరినీ చూసి చాలా రోజులైంది అని ఇలా వచ్చాను. అలాగా, మంచి పని చేశావు అంటుంటే, పెద్దమ్మ వెళ్ళి వంట ఏర్పాట్లు చూడు అని మురళి చెప్పడంతో ఆ సంగతి నేను చూసుకుంటానులే అంటూనే చిన్ని రాధికని తీసుకొని వంటగదిలోకి వెళ్ళిన ముసలమ్మ ఆ చిన్న పాపను ఆసరాగా తెచ్చేసుకొని వంట చేయడం మొదలుపెట్టింది అతి కష్టంగా. అందరూ భోంచేసి ఆరు బయట కూర్చుంటే ఎప్పుడో చిన్నప్పుడు చూసిన ఆ ఊరిని చూడటానికి రాధికని తోడు తీసుకెళ్లాడు సంజయ్. ఇప్పుడు చెప్పు గిరి, నువ్వెక్కడున్నావో ఏంటోనని కూడా ఎవరికీ తెలియకుండా ఇన్నేళ్లు అజ్ఞాతంలో ఉన్నావు. నీ గురించి తెలుసుకోవాలని నేను ఎంత ప్రయత్నించానో నీకు తెలీదు. కానీ కావాలని మమ్మల్ని దూరం పెడుతున్నావని అర్థమయ్యాక నేను కూడా మౌనంగా ఉండిపోయాను.
ఇన్నాళ్లకైనా నీకు నేను గుర్తొచ్చాను, చాలా సంతోషం. ఉన్న పలంగా కొడుకుని తీసుకుని వచ్చావంటే ఏదో కారణం ఉండకపోదు. ఏంటి విషయం అనగానే తడబడుతూ, అలాంటిదేమీ లేదురా, నిన్ను చూడాలనిపించి వచ్చాను అంతే. అది నిజమేలే, కానీ ఇంకేదో కారణం కూడా ఉంది. ఏమైంది గిరి, అంతా బానే ఉన్నారా? కన్నీళ్లతో పైకెత్తిన గిరి, అక్కడికి వెళ్ళి నేను బాగుపడిందేమీ లేదు మురళి. ఇక్కడ ఉంటే కనీసం అయ్యో అనేవాళ్ళైనా ఉండేవాళ్ళు. అక్కడి పరిస్థితి అలా కాదు. అక్కడికి వెళ్ళగానే ఎక్కడ ప్రయత్నించినా ఏ పని దొరకలేదు. అతి కష్టం మీద ఒక ఫ్యాక్టరీలో పని దొరికింది. కష్టం ఎక్కువ, జీతం ఎక్కువ. కానీ చెయ్యక తప్పలేదు. ఎన్ని సంవత్సరాలు అక్కడే పనిచేస్తూ పిల్లల్ని చదివిస్తూ వచ్చాను. అదే నేను చేసిన పొరపాటని అర్థమైంది. అదేంట్రా అలా అంటావు? అవును మురళి, చదువుల కోసం ఇప్పుడు పెట్టాల్సిన డబ్బులు చూస్తుంటే వీళ్ళని చదివించకుండా ఏదో ఒక పనికి పంపిస్తే బాగుండేదనిపిస్తుంది. మిగిలిన పిల్లలు ఎలా ఉన్నా సంజయ్ మాత్రం చాలా బాగా చదువుతాడు. వాడికి టెన్త్ క్లాస్ పరీక్షలు కూడా అయిపోయాయి. డాక్టర్ చదవాలని ఆశపడుతున్నాడు. కానీ చదివించే స్తోమత నాకు లేదు. వాడేమో చదువుకుంటానని మొండి పట్టు పడుతున్నాడు. చెప్పినా వినట్లేదు. డాక్టర్ చదవడం అంటే మాటలా? ఎంత ఫ్రీ సీట్ వచ్చినా డొనేషన్లు కట్టకపోతే సీట్ రాదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అంటూ కళ్ళు తుడుచుకుంటే పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్నా ఇలా చూడు, బావ నాకు ఎన్ని జామకాయలు కోసిచ్చాడో అంటూ లంగాలో పోసుకొచ్చిన కాయలన్నీ చూపిస్తుంటే నవ్వుతూ ఇద్దరూ వెళ్ళి తినండమ్మా అన్నాడు మురళి. సరే నాన్నా అని రా బావా అంటూ సంజయ్ చేయి పెట్టుకుని లాక్కెళ్తుంటే తీక్షణంగా సంజయ్ని గమనించాడు మురళి. తెల్లటి శరీరం, ఒత్తైన జుట్టు, అప్పుడే వస్తున్న లేలేత మీసాలతో వయసుకు మించిన పరిపక్వత కనిపిస్తుంటే ఆ కుర్రాడి మీద నుండి చూపు కూడా తిప్పలేకపోతున్నాడు మురళి. గిరి, నీ కొడుకు చదువుకు కావలసిన డబ్బు నేను సర్దుబాటు చేస్తాను. కానీ నాకో మాటిస్తావా? నువ్వా? నువ్వెలా ఇస్తావు మురళి? ఆ పదెకరాల పొలం తప్ప నీ దగ్గర ఏం మిగిలిందని అని ముసలమ్మ అంటుంటే, ఆ పొలం అమ్మేస్తాను పెద్దమ్మా, దాని విలువ ఇప్పుడు లక్షల్లోనే ఉంది. ఆ డబ్బుతో సంజయ్తో పాటు తన తమ్ముడు చెల్లెలు కూడా బాగా చదువుకోవచ్చు అనగానే, వద్దు మురళి, నా కోసం అంత పని చేయకు. నువ్వు బాగున్నావనుకుని సాయం అడుగుదామని వచ్చానే తప్ప నీ పరిస్థితి తెలిసి ఉంటే అసలు వచ్చేవాడినే కాదు. మరొకరిని బాధ పెట్టే ఆ చదువు వాడికి అవసరం లేదు. లేదులే గిరి, ఆ డబ్బు నీకు ఊరికే ఇవ్వట్లేదు. దానికి బదులుగా నా కూతురికి సంజయ్కి పెళ్లి చేస్తావా అని ఆశగా అడిగాడు మురళి. ఏమంటున్నావు మురళి?
అవును గిరి, నన్ను చూస్తున్నావుగా, ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలీదు. నేను లేకపోతే నా కూతురు అనాథ అయిపోతుంది. దానికి నిలువ నీడనిచ్చే వాళ్ళు కూడా ఉండరు. అదే నీ కోడలైతే అత్త, మామ, భర్త అందరూ తనకుంటారు. మరి పెళ్లి జరిపిస్తావా? అది కాదు మురళి, రాధిక ఇంకా చిన్నపిల్ల, వాళ్ళిద్దరికీ పెళ్ళేంటి? ఇది నా సంతోషం కోసం మాత్రమే గిరి. కృష్ణ ప్రయోజకుడయ్యాకనే రాధికని నీ ఇంటికి తీసుకెళ్ళు. ఈ స్నేహితుడి కోరిక ఆఖరి కోరికనుకుని దీన్ని కాదనకు అంటూ కన్నీళ్లతో అడుగుతుంటే, తప్పకుండా కృష్ణ, నీ కూతురే నా ఇంటి పెద్ద కోడలు, ఇది నేను మాటిస్తున్నా అనడంతో మురళి సంతోషానికి హద్దే లేదు. ఉన్న ఫలంగా తనకున్న పదెకరాల పొలాన్ని అమ్మకానికి పెట్టి దాదాపు పదిహేడు లక్షల రూపాయలు గిరి చేతిలో పెట్టాడు మురళి. కన్నీటితో వాటిని తీసుకుంటూ నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అంటుంటే, నా అల్లుణ్ణి బాగా చదివించి పెద్ద డాక్టర్ని చేయాలి. తప్పకుండా మురళి, కానీ దానికంటే ముందు నా సంతోషం కోసం వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దాం గిరి. ఆ పెళ్లి చూడడానికి మళ్ళీ నేనుంటానో ఉండనో అనడంతో సరేనన్నాడు గిరి. ఏమంటున్నావు నాన్న, నాకు పెళ్ళేంటి? నా వయసెంతని? ఈ విషయం పోలీసులకి తెలిస్తే అందరినీ జైల్లో పెడతారు. చూడు సంజు, నేనేం చేసినా నీ మంచి కోసమే. అది కాదు నాన్న, నేను ఇది మీ మావయ్య ఆఖరి కోరిక. నీ చదువు కోసం ఇంత సాయం చేసిన వాడికి ఈ మాత్రం చేయకపోతే కృతజ్ఞత ఉండదు. అయినా ఇది కేవలం వాడి సంతోషం కోసం మాత్రమే. ఈ పెళ్లికి ప్రస్తుతానికి ఏ విలువ లేదు. రాధక్క మన ఇంటి కోడలుగా వచ్చేది నువ్వు అన్ని విధాలుగా స్థిరపడిన తర్వాతనే. కానీ నాన్న, ఆ పిల్ల చిల్ల చిన్నది. చెప్పానుగా కృష్ణ, నాన్న మాట వింటావుగా అనడంతో ఇంకేం మాట్లాడలేకపోయాడు సంజు. ఒక సూత్రం, రెండు నల్ల పూసలు ఉన్న తాలిబొట్టుని చూపిస్తూ, ఇవి శ్యామల మంగళసూత్రాలు గిరి. తన గుర్తుగా వీటిని దాచిపెట్టుకున్నాను. ఇవి నా కూతురి మెళ్ళో ఉంటే శ్యామల ఆత్మ శాంతిస్తుంది అంటూనే సంజయ్ చేతిలో సూత్రాలు పెడితే, కేవలం నలుగురు మనుషుల మధ్య శ్యామల ఫోటో ముందు నిలబడి చిన్నారి రాధిక మెడలో మూడు ముళ్ళు వేశాడు సంజయ్ కృష్ణ. మెళ్ళో చేరిన కొత్త దండని రాధిక అపురూపంగా చూసుకుంటుంటే, ఏంటిది, నాకు పెళ్ళేంటి, అది కూడా ఈ చిన్నపిల్లతో అనుకుంటూ సగం తెలిసి సగం తెలియని వయసులో అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు సంజయ్. ఆ మరుసటి రోజే అందరికీ వీడ్కోలు చెప్పి మురళి ఇచ్చిన డబ్బు తీసుకుని బెంగుళూరు వెళ్ళిపోయాడు గిరిధర్. కాలం ఎవ్వరి కోసం ఆగదు. మనుషుల కష్టసుఖాలు సుఖదుఖాలు తనకు పట్టనట్టుగా కాలం సాగిపోతూనే కాలగర్భంలో పదమూడు సంవత్సరాలు గడిచిపోయాయి.
ఇదండి ఈ రాధ కృష్ణామృతం మొదటి భాగం. మీకు ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ పదమూడు సంవత్సరాల్లో ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ నుండి తెలుసుకుందాం. మరి ఈ కథ కోసం మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.